హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మా పాపకి నేను తీసుకెళ్తున్నాను. ఆమెకి ఇట్లా కళ్ళు బాగా ఎర్రగా అయిపోయినాయి అనమాట. అయితే ఏమైందో అనుకున్నాను నేను, ఇట్లా వాచ్ పైన అయితే తీసుకెళ్తే సైడ్ వచ్చిందని చెప్పారనమాట. ఆమెకి సైడ్ డ్రాప్స్ పోసారు, కొంచెం తగ్గింది. సో సైడ్ వచ్చారని ఇంకా రాసిచ్చారనమాట. ఇంక ఇప్పుడు మేము ఆ స్పెక్స్ సైజ్ ఇవ్వడానికి వెళ్తున్నాము ఆమెకి. ఇప్పుడు ఆమెకి ఎటువంటి అద్దాలు వస్తాయో ఏమో తెలియదు, ఇంకా ఇప్పుడు పోయి చూసి రావాలి. ఓకేనా ఫ్రెండ్స్? అక్కడికి వెళ్ళాక నేను చూపిస్తాను ఏవి తీసుకుంటున్నావు ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. వాసవి కేర్కి తీసుకెళ్ళాను అక్కడ. సో మేము ఎప్పుడు అక్కడనే చేయించుకుంటాం అద్దాలు, క్లినిక్ కూడా అక్కడే చేయించుకుంటాం అనమాట.
ఇది బాగుంది.
సో ఇక్కడ చూపించుకున్నాం.
ఒకసారి మంచిగా
ఇంకా మొత్తం ఎక్స్ప్లెయిన్ మా వారు చేస్తున్నారనమాట. మా వారు వచ్చారు ఆఫీస్ నుంచి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుండే ఆయన.
దూరంకి వెళ్ళి
మా బా మా పాప పెట్టుకొని ట్రై చేస్తుంది.
వాళ్ళే ఉన్నాయా? किसके लिए मैडम? आपके लिए मैडम चश्मा? दोनों के लिए। दोनों के लिए।
చూపించు,
ఏమైంది? ఎన్నిసార్లు వస్తుంది ఎందుకు?
రెజ్యూమ్లో ఉన్నది ఎందుకు అట్లా క్యాన్సిల్ చేయకుండా నువ్వు?
పెట్టుకో మంచిగా, మంచిగా పెట్టుకో.
ఇప్పుడు అన్నీ వేస్ట్ క్యాన్సిల్ చేయాలి.
చూడు ఒకసారి ఇటు మరలు, ఇటు మరలు ఒకసారి.
ఫస్ట్ ఇది
आपका सर एविएटर ना?
బాగుంది, లుక్ బాగానే ఉంది.
एविएटर है ना? किसका మరి
లెన్స్ తగ్గించండి కొంచెం, మీరు ఉండండి ఒకసారి, వాళ్ళ నాన్న రాని వస్తే మాట్లాడతాను, ఆగండి.
ఎస్ మేడం. यहाँ पे రిసెప్షన్. సరే, సిక్స్ థౌసండ్ ఇచ్చేసండి మీకు కాబట్టి.
నాకు కూడా సైడ్ ఉంది, సో నేను కూడా నాయి కూడా పెక్స్ కొంచెం మార్పిద్దాము, ఫ్రేమ్ వేరేగా చేయించుకుందామని నేను కూడా చూస్తున్నాను అనమాట.
ఏ నెంబర్ రాసి పెట్టినా ఫోన్ ఛార్జింగ్లో పెట్టిందే
ఆడ ఎట్లుంటుంది ఏందని, ఎట్లుంటాయి అవి అని వేరే మోడల్ తీసుకుందామని ట్రై చేస్తున్నాను.
ఏమైతే కూడా శనివారం ఉంటుందా వ్యాపారం?
ఏం బాగాలే అంటుంది మా పాప. అవి
ఏం లేదు, శనివారం దూరం మార్కెట్ ఇంకా.
నేను పొద్దున బయట వెళ్ళిపోతాను.
వైట్ కొంచెం అనిపిస్తుంది.
వచ్చిందా?
బస్సెస్లో కూడా అన్న.
బస్సులో చూసాను నువ్వే చూడు. డిజైన్ అంటే న్యాచురల్ ఐటమ్ చూస్తే మనకి ఎంత కంఫర్టబుల్ ఉంటుందో, ఎటు చూసినా క్లారిటీ అనేది స్ట్రెయిన్ అనేది ఉండదు. ఎందుకంటే నార్మల్ పవర్ ఉంటే లైట్ తీసుకోవచ్చు, పాయింట్ ఫైవ్ అంత సెవెన్ వన్ వన్ వరకు పర్లేదు. ఇది డైరెక్ట్ డబుల్ నెంబర్ ఉంది. సిలిండ్రికల్ పవర్ అని స్ట్రెయిన్, కళ్ళు లాగడం, హెడేక్ అవ్వడం జరుగుతుంది.
కళ్ళు లాగడం బాగా వీళ్ళు ఏంటంటే ఇవాళ రేపు ఆ ఫోన్ పెడతారు, ఎక్కువైపోయింది అందరు ఆ ఫోన్లోనే.
ఇట్లా ఇట్లా అనడం, ఫోన్ ఎక్కువ అయిపోయింది సార్. మా ఇంట్లో కూడా అదే ప్రాబ్లం అయింది సార్. నేను ఎంత కంట్రోల్ చేసినా వినరు. దానికి అట్లీస్ట్ మనం కంట్రోల్ చేయకపోయినా అద్దాలన్నా కొద్దిగా కంట్రోల్ చేస్తాయి కదా సేఫ్టీగా అన్న ఒక ఉద్దేశంతో నికాన్ కంపెనీ లెన్సెస్ చెప్పాను సార్. ఇది నికాన్ ఉంటుంది, ఇవన్నీ ఫ్యూచర్స్ బాగుంటాయి. అయితే ఇది వన్ పాయింట్ సిక్స్ జీరో కింద పడ్డా బ్రేక్ అవ్వదు, అన్బ్రేకబుల్ లెన్సెస్ లెన్స్ వస్తాయి. అది ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. మంచిగా అయితే బేసిక్తో తీసుకుంటే ఇందులో ఇదే కంపెనీలో ఈ డిజైన్ అన్బ్రేకబుల్ వద్దు అనుకుంటే మూడు వేల ఎనిమిది వందలు కూడా అవుతుంది. అలా
పోస్ట్ ఆఫీస్.
ఏం రాదు సార్, డీసెంట్గా ఉంటుంది.
ఏమి
ఓకే, అదే అదే.
వచ్చాక మీకే తెలుస్తుంది.
ఇచ్చింగ్ గిట్ట ఏం రాదు.
అలాగే అలా. ఇప్పుడు ఫీజు ఎంత డాక్టర్ది?
మూడు వందలు సార్.
ఇంకా అక్కడ నుంచి ఇంకా మేము బస్సులో వచ్చేసామన్నమాట. ఎట్లాగో మనకు టికెట్స్ లేవు కాబట్టి ఫ్రీయే కాబట్టి ఇంకా అక్కడ నుంచి మేము ఇంటికి బయలుదేరిన అనమాట. ఇంకా మా పాప అయితే అసలు బస్సులో రానంటది, ఆమెకి బాగా క్యాబులు ఆటోలు అలవాట. ఇంకా నేనే తగ్గించేస్తున్నాను, పిల్లలకు కూడా అలవాటు కావాలి కదా, వాళ్ళకు కూడా బస్సు అలవాటు కావాలని ఇంకా నేను కూడా బస్సులో యాక్చువల్గా ఆటోలో అన్నా క్యాబ్లన్నా తీసుకుపోతా. కానీ ఇప్పుడు మనం బస్సులో తీసుకుపోతున్నా అమ్మకు కూడా తెలియాలి కదా, రేపు కాలేజ్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా వాళ్ళకి అన్నీ తెలిసి ఉండాలని నేను కూడా బస్సులో తీసుకొని పోతున్నా. బస్సు అంటే ఆమె అమ్మ నేను రాను అన్నది, అయినా కానీ నేను తీసుకొని పోతున్నా బస్సులో. వీళ్ళకి అన్నీ అలవాటు చేయాలి పిల్లలకి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎంత ట్రాఫిక్ ఉందంటే అంత ట్రాఫిక్ ఉంది అబ్బా, చాలా ట్రాఫిక్ ఉంది. ఇంకా అక్కడ నుంచి బేకరీకి వెళ్ళినాం. మా దగ్గర గల్ బేకరీ చాలా ఫ్రెష్గా ఉంటాయి అసలు, ఉండని మార్నింగ్ నుంచి ఉన్నాయి. అయితే మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ వరకు అన్నీ అయిపోతూ ఉంటాయి అనమాట, అంత ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ. సో ఇంకా ఆమెకైతే ఇక్కడ బర్గర్ తీసుకున్న, చికెన్ బర్గర్ ఇట్లా తీసుకున్నాను నేను. చాలా టేస్ట్గా ఉంటే ఫ్రెష్గా ఉంటాయి అసలు. ఇక్కడ ఉండనే ఉండని ఎప్పుడెప్పుడు చేసేస్తూనే ఉంటారు. చాలా ఫేమస్ మా దగ్గర గల్ బేకరీ అనేది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే పెడతారు మా దగ్గర ఏదైనా కానీ. ఇంకా నేను మా పాప కూడా తింటుంది, నేను కూడా తిన్నా. మళ్ళీ మా బాబుకి ఇంకా తీసుకెళ్తున్నా. ఇంకా మా బాబుకి కూడా నేను పార్సల్ తీసి పెట్టుకున్నాను, తీసేసుకున్నాను. ఆయనకు కూడా ఒక చికెన్ బర్గర్. ఇంకా ఇంటికాడ అల్లం వెల్లిగడ్డ మొన్న తీసుకుని ఉంటే నేను ఇంకా సాఫ్ చేయలేదు, కడిగి పెట్టేసిన అట్లాగే. ఇంకా పండుగ కూడా వస్తుంది కదా, ఎట్లా ఇంట్లో నాకు అల్లం వెల్లిగడ్డ లేకుంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది. అల్లం వెల్లిగడ్డ ఉంటేనే ఏదైనా కర్రీస్ ఏ కర్రీలోనే అల్లం వెల్లిగడ్డ వేస్తాను నేను. సో ఎల్లిగడ్డలు కూడా తీసుకున్నా, ఇంక ఇవన్నీ సాఫ్ చేయాలి.
కానీ రేటు మాత్రం చాలా ఉన్నాయి. ఇవైతే వన్ ట్వంటీకి పావు కేజీ అంట. వన్ ట్వంటీకి పావు కేజీ ఇచ్చారు నాకైతే. చిన్నగా ఉన్నాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు సాఫ్ చేయాలి. ఇంకా నేను చికెన్ తీసుకొచ్చిన ఈవినింగ్, ఇంకా ఇది ఈవినింగ్ చికెన్ తీసుకొచ్చిన, చికెన్ వండుతాను, వండుతున్నా. ఉల్లిగడ్డలు కోసేసుకున్న, ఉల్లిగడ్డలు కోసుకొని ఎర్రగా అయినాక చికెన్ వేసిన. చికెన్ వేసేసి ఇంకా ఎట్లాగో తెలుసు కదా మీకైతే వండుతాం. ఇంకా అంతా ఎర్రగా అయినాక చికెన్లో అంతా కౌసు నీరు అంతా పోయినాక, ఇనికిపోయినాక దాంట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ నేను ఒక ముక్క పొట్టు తీసి పెట్టుకున్నాను. అల్లం గీసే అలా గీకేసినాక ఎల్లిగడ్డలు ఇప్పుడు గీకేస్తాను, ఎందుకంటే నూరలేదనమాట, నాకు ఫ్రెష్గా ఉంటే బాగుంటుందని అల్లం అయితే గీరేసినాక ఇప్పుడు ఎల్లిపాయలు గీరుతున్నాను. ఎట్లనన్నా అల్లం ఎల్లిగడ్డ వేస్తే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని ఎల్లిపాయలు నూరుకున్న, సాఫ్ చేసి పెట్టుకున్న కొన్ని ఎల్లిపాయలు అవి ఇట్లనే తురుముకుంటున్నా. సో ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ పూట ఇప్పుడు చల్ల చల్లగా ఎప్పుడు చల్లగా మంచిగా అనిపిస్తే అప్పుడు ఎక్కువ చికెన్ ఎక్కువ తీసుకొస్తాను, చికెన్ ఎక్కువ ఫ్రై చేస్తున్నాను నేనైతే. మా పిల్లలు ఇష్టంగా అయితే చికెనే తింటారు. ఇట్లా తురిమేసేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ కొంచెం నూరుకుంటే బాగుంటుంది, కానీ ఇంక ఇప్పుడు లేదు కాబట్టి ఇట్లా తురుముకొని వేసుకుంటున్నాను. ఈ అల్లం ఎల్లిగడ్డ బాగా ఫ్రై కావాలి ముందు మనకి. సో ఈ బ్లాగ్ ఇంతటితో ఎండ్ చేసేస్తాను ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.
రెడా? వెళ్ళిపోమా? పోమా? బయట నెక్స్ట్ ఫోన్.